ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరోకి సంబంధించినటువంటి సర్క్యులర్ ఒకటి బయటకు లీక్ అయింది. 2024 సంవత్సరంలో మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వాళ్ళ పార్టీ ఎజెండా, వాళ్ళ పార్టీ నిర్ణయాలు, వాళ్ళ పార్టీ సమీక్ష మొత్తం కూడా బయటికి లీక్ అయిన పరిస్థితి. అంటే ఈ మధ్యకాలంలో చాలామంది మావోయిస్టులు లొంగుబాటుకి గురయ్యారు కదా, ఆ లొంగిపోయిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఆ మావోయిస్టుకి సంబంధించినటువంటి ఆ పార్టీ ఇంటర్నల్ సర్క్యులర్ ఒకటి బయటికి రిలీజ్ చేశారు. ఆ సర్క్యులర్ ప్రకారం మావోయిస్టుల్లో 2024లోనే సమీక్ష స్టార్ట్ అయింది. ఎస్, మనం తప్పులు చేసాం, చాలా తప్పులు చేసాం. ప్రజా ఉద్యమాలు నిర్మించడంలో పొరపాటు జరిగాయి. తర్వాత మన పార్టీ నిర్మాణంలో పొరపాటు జరిగాయి. బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకోవడంలో పొరపాట్లు జరిగాయి. కేవలం మన తప్పుల ఫలితంగా క్యాడర్ లాస్ అవుతున్నాం. 2024 జనవరి నుంచి జూన్ వరకు అంటే కేవలం 6 నెలల కాలంలో 199 మంది కార్యకర్తలను మావోయిస్ట్ పార్టీ కోల్పోయింది, క్యాడరు కోల్పోయింది. దీనికి కారణం మన తప్పిదాలు, మన నిర్ణయాల్లో ఉన్న తప్పిదాలు, పరిస్థితిని అర్థం చేసుకోవటంలో జరుగుతున్న తప్పిదాలు, వ్యూహాలు పనటంలో తప్పిదాలు, ప్రజా ఉద్యమాలు నిర్మించడంలో జరుగుతున్న తప్పిదాలు. ఒకవైపు అడవుల్లో మావోయిస్టులు ఉంటారు, దాని వాళ్ళకి అనుబంధంగా బయట కొన్ని ప్రజా సంఘాలు పనిచేస్తూ ఉంటాయి. ఆ ప్రజా సంఘాలను నడపటంలో, మేధావి వర్గాన్ని ఆకర్షించటంలో, బయట జరుగుతున్న ఉద్యమాల్లో తమకంటూ ఒక రోల్ తీసుకోవటంలో మావోయిస్ట్ పార్టీ ఫెయిల్ అయింది అనేటి వాళ్ళే ఒప్పుకున్నారు. ఆ టైంకి హిడ్మా కూడా దాంట్లో ఆ మీటింగ్లో ఉండి ఉంటాడు. పీపుల్స్ గెరిల్లా ఆపరేషన్ హెడ్గా ఉన్నటువంటి హిడ్మా కూడా ఆ మీటింగ్లో ఖచ్చితంగా ఉండి ఉంటాడు. హిడ్మా ఉన్నటువంటి మీటింగ్లోనే మావోయిస్టు తప్పిదాల మీద చర్చ జరిగింది. నిజానికి ఇంకా ఆపరేషన్ కంగారు అప్పటికి ఊపు అందుకోలేదు. సరే, అప్పటికి జరుగుతుంది. గత 2 సంవత్సరాలుగా ఆపరేషన్ కంగారు విపరీతంగా జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టి మావోయిస్టుల ఏరివేత చేస్తున్నారు. ఆ ఛత్తీస్గఢ్ దండకారణ్యం మీద, ఆ దంతెవాడ ఆ ఏరియా మీద ఎక్కువగా దృష్టి పెట్టి మావోయిస్టులు ఎక్కడైతే కేంద్రీకరించి పనిచేస్తున్నారో, మావోయిస్టు ఉద్యమం ఎక్కడైతే బలంగా ఉందో ఆ ఏరియాల మీద దృష్టి పెట్టి కేంద్ర బలగాలు పనిచేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. నిజానికి ఆ టైంలోనే వాళ్ళ పార్టీ మీటింగ్ జరిగిందంటే దాంట్లో చాలా క్లియర్గా వాళ్ళ తప్పిదాలను వాళ్ళు సమీక్ష చేసుకున్నారంట. అయితే ఆ సమీక్ష తర్వాత మాత్రం వాళ్ళు జాగ్రత్త పడింది ఏముంది చెప్పండి.
వాళ్ళ సమీక్షలో తెలంగాణ పోరాటం అంటే తెలంగాణ కావాలని చెప్పేసి ప్రత్యేక తెలంగాణ పోరాటం జరిగింది కదా, ఆ ప్రత్యేక తెలంగాణ పోరాటంలో మావోయిస్టుల పాత్ర లేకుండా పోయింది. తర్వాత దేశంలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాలు, గిరిజన పోరాటాలు, దళిత పోరాటాలు, వీటిల్లో మావోయిస్టులకి పాత్ర లేకుండా పోయింది. కేవలం అడవులకి మాత్రమే మనం పరిమితం అయిపోయినాం. బయట జరుగుతున్న ప్రజా ఉద్యమాలకు మనకంటూ ఒక పాత్ర లేకుండా పోయింది. గతంలో బయట జరుగుతున్న ప్రజా ఉద్యమాల్లో మావోయిస్టులకు ఒక పాత్ర ఉండేది. ఆ ఉద్యమాల నుంచి రిక్రూట్మెంట్ కూడా జరిగేది. కానీ ఇక్కడ బయట ప్రజా ఉద్యమాల్లో మావోయిస్టుల పాత్ర లేదు. ఈ ఉద్యమాల నుంచి మావోయిస్టులకు రిక్రూట్మెంట్ కూడా లేదు. ఇప్పుడు నవతరం విద్యార్థులు మావోయిస్టుల్లోకి రావటానికి పెద్దగా ఇష్టపడట్లేదంట. రిక్రూట్మెంట్ బాగా తగ్గిందంట. రిక్రూట్మెంట్ మీద పార్టీ దృష్టి పెట్టడంలో ఫెయిల్ అయిందంట. రెండోది, మావోయిస్టు పార్టీ క్లియర్గా ఒప్పుకుంది ఏంటంటే వర్గ దోపిడీ స్వభావం మారింది. మాలాంటి వాళ్ళని చెప్తా ఉన్నాం, దోపిడీ స్వభావం మారింది. ఈ దోపిడీ స్వభావాన్ని అడ్డుకోవాలంటే ఒక నలుగురు అడవుల్లో ఉండి ప్రజా ఉద్యమాలు చేస్తే సమాజంలో మార్పు రాదు. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ప్రజా సమాజంలోకి వచ్చి ఉద్యమాలు నిర్వహిస్తేనే సాధ్యం ఏదైనా అనేది మాలాంటి వాళ్ళం ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. నిజానికి మేము చెప్తున్న మాటనే మావోయిస్టులు సమీక్ష చేసుకున్నారు. కానీ సమీక్ష చేసుకున్నారు కానీ వాళ్ళు ఏం మార్పు వచ్చింది? ఆయుధాలు వదిలేసి ఏమైనా వచ్చారా? ఆయుధాలు వదిలేయాలని చర్చ మాత్రం వచ్చిందంట. ఆయుధాలు వదిలేసి ప్రజాక్షేత్రంలో పోవాలనుకున్నారు. కానీ ఇప్పుడు కాదు, చేజారిపోయింది. ప్రజా ఉద్యమాల్లోకి మావోయిస్టులు 90స్లో కనుక వచ్చి ఉంటే, డైరెక్ట్ ప్రజాక్షేత్రంలో కనుక వచ్చి ఉంటే, కమ్యూనిస్టులంతా కూడా ఏకమై ఉంటే, అసలు కమ్యూనిజం ఏంటి, సోషలిజం ఏంటి, దానివల్ల భారతదేశంలో ప్రజానీకానికి జరిగే మేలేంటి అనేది కనుక చెప్పగలిగి ఉంటే వాళ్ళ పరిస్థితి వేరుగా ఉండేది. వాళ్ళ పరిస్థితి వేరుగా ఉండేది. గ్రూపులుగా కమ్యూనిస్టులు అయ్యి, వ్యక్తులుగా కమ్యూనిస్టులు అయ్యి, మామూలుగా బయట ప్రజలంతా ఏకం కావాలని నినాదాలు చేస్తూ ఉంటారు. ప్రజలంతా ఏకం అవటం పక్కన పెట్టారు, అసలు కమ్యూనిస్టులంతా ఏకమవుతున్నారా? ఇవాళ కమ్యూనిస్టులంతా ఏకం కాకపోవటం ఫలితంగా కదా ఇలా ఈ పరిస్థితిలో కమ్యూనిస్టులు దిగజారిపోయారు. బయట ఉండే కమ్యూనిస్టులు 4-5 గ్రూపులు, ఎం అని ఒకటి అంటాడు, ఐ అని ఒకటి అంటాడు, ఎమ్మెల్యే అని ఇంకోటి అంటాడు, ఎమ్మెల్యే ఇంకో పేరు చెప్తాడు. ఈ మావోయిస్టులో కూడా చాలా గ్రూపులు, వ్యక్తుల గ్రూపులు. మళ్ళా ఈ మావోయిస్టు పార్టీ అనేది ఒకటే. ఒకప్పుడు జనశక్తి, పీపుల్స్ వారు, ఇలా రకరకాల నక్షత్ర గ్రూపులు ఉండేవి. ఈ నక్షత్ర గ్రూపులు అన్నీ కలిపి మావోయిస్టు పార్టీ ఆఫ్ ఇండియాగా అవతరించాయి. మరి అవతరించినప్పుడన్నా ఒకటిగా ఉండాలిగా, లేదు, వీళ్ళలో కూడా చాలా గ్రూపులు. ఆ పొలిట్ బ్యూరో లేఖలోనే వాళ్ళు ఒప్పుకున్నారు, మనలో చాలా గ్రూపులు ఉన్నాయి, మనలో ఆర్థిక అవకతవకలు ఉన్నాయి, మనలో అనైతిక చర్యలు ఉన్నాయి, మనలోనే ఇన్ఫార్మర్లు ఉన్నారు, మనలోనే విద్రోహం ఉంది. వాళ్ళు ఒప్పుకున్నారు.
రియాలిటీ అది. ఇంకోటి, నేను మావోయిస్టులకి చాలా క్లియర్గా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, అసలు 90s తర్వాత టెక్నాలజీ విపరీతంగా పెరిగింది. ప్రభుత్వం దగ్గర విపరీతమైన టెక్నాలజీ ఉంది. దండకారణ్యంలో కలుగులో దాక్కున్న మావోయిస్టును కూడా కనిపెట్టి కాల్చివేయగల టెక్నాలజీ ప్రభుత్వం దగ్గర, సాయుధ బలగాల దగ్గరకు వచ్చింది. మరి దాన్ని గుర్తించినప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో, మారిపోయిన పరిస్థితుల్లో ఇక మావోయిస్టు ఉద్యమాన్ని నడిపించడం సాధ్యం కాదు. తుపాకులు పట్టుకొని అడవుల్లో ఉండి ఉద్యమాన్ని కొనసాగించడం సాధ్యం కాదు. డ్రోన్ టెక్నాలజీ వచ్చింది. ఎవరు ఎక్కడుండి ఏం ప్లాన్ చేస్తున్నారు అని తెలుసుకోగలిగేటువంటి కెపాసిటీ వచ్చింది. రాడార్ టెక్నాలజీ వచ్చింది, శాటిలైట్ టెక్నాలజీ వచ్చింది. సో టెక్నాలజీ డెవలప్ అవుతున్న టైంలో ఆ టెక్నాలజీని తప్పించుకొని మావోయిస్ట్ ఉద్యమాన్ని నడిపించడం ప్రాక్టికల్గా సాధ్యమా అనేటువంటి దాన్ని ఎందుకు మావోయిస్ట్ పార్టీ సమీక్ష చేసుకోలేకపోయింది? నిజానికి మావోయిస్ట్ ఉద్యమంలోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ప్రజా జీవితానికి అంకితం చేసి, అంటే తమ జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఉద్యమంలోకి పోయిన వాళ్ళు కమిటెడ్ కాబట్టి ఇన్నాళ్ళు ఆ ఉద్యమం నిలబడింది. దేశం కోసం, ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఒక అభ్యున్నత సమాజం రావాలి, అభ్యుదయ సమాజం రావాలి, అందరూ బతకగలిగే సమాజం రావాలి, వివక్ష లేని, అసమానత లేని సమాజం కావాలి అని పిడికెడెత్తి ప్రాణాలకు తెగించి పోరాటం చేసే కమిట్మెంట్ ఉన్న ప్రజల వల్ల ఆ ఉద్యమం ఇన్నాళ్ళు, ఇన్ని దశాబ్దాలు నిలబడింది. కానీ అదే వ్యక్తులు నిజంగా ప్రజా జీవితంలో ఉండుంటే, రాజకీయాన్ని సంస్కరించి ఉండుంటే, మంచి రాజకీయాన్ని ప్రజలకి పరిచయం చేసి ఉండుంటే, ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ ప్రజలను తప్పుదో పట్టించాయి కదా. ప్రజలకు ఏదో ఒక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీల విషయంలో మోసం చేసి జనాన్ని మోసం చేసే రాజకీయ పార్టీలే కదా. ఏ పార్టీ అయినా అంతే కదా, దుర్మార్గకరమైన రాజకీయ పార్టీలు కదా. ఎన్నికలప్పుడు డబ్బులు పంచుడు, ఎన్నికల తర్వాత డబ్బులు దంచుకునుడు, ఇదే కదా రాజకీయ పార్టీల కల్చరు. ఇవాళ ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు? డబ్బులు పెట్టగలిగిన వాళ్ళు, కార్పొరేట్లు, కంపెనీల ప్రతినిధులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వీళ్ళ కదా ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇవాళ చట్టసభలు ఎవరితో నిండిపోయి ఉన్నాయి? డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించే వాళ్ళతో నిండిపోయి ఉన్నాయి. కానీ దీనికి ఆల్టర్నేటివ్ మెకానిజం ఎక్కడుంది అసలు? ప్రజలు అడుగుతున్నారు, మంచి వాళ్ళని ఎన్నుకోవాలి మాకున్నా, ఎవరున్నారు మంచి వాళ్ళు, మంచి విధానం ఎక్కడుంది? ఇప్పుడు ప్రజలు చైతన్య స్థాయి ఎలా ఉంటుంది? రాజకీయ పార్టీలు వాళ్ళ పాలసీల ప్రకారం అలవాటు చేసే స్థాయిని బట్టి ఉంటుంది. ప్రజల్ని అడుక్కునే వాళ్ళుగా ఉంచాలనేది రాజకీయ పార్టీలు అన్నీ కలిసి అనుకుంటున్న విధానం. ఎందుకంటే ఓ రైతు బంధుకి ఆశపడాలి ప్రజలు, లేదు ఇంకొక పథకానికి ఆశపడాలి ప్రజలు. వాళ్ళు ఆశపడితేనే మనం హామీలు ఇచ్చే అధికారంలోకి వస్తాం. వాళ్ళు ఎప్పటికీ బాగుపడకూడదు. వాళ్ళు బాగుపడ్డారంటే, వాళ్ళు చదువుకున్నారు అంటే, వాళ్ళు ఆలోచించే స్థాయి పెరిగిందంటే వీళ్ళ పప్పులు ఉడకవు. ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల పప్పులు ఉడకవు. అందుకని ప్రజల్ని ఎప్పుడూ కూడా అణిచే ఉంచాలి, తమ కాళ్ళ కిందే పడి ఉంచాలి. ఎన్నికలప్పుడు ఇచ్చే 1500 కోసం ఆశపడేటట్టు ఉంచాలి, ఎన్నికలప్పుడు ఇచ్చే హామీల కోసం ఆశపడేటట్టు ఉంచాలి.
ప్రభుత్వ పథకాల కోసం ఆశపడేలా ప్రజలను ఉంచాలి అనేది రాజకీయ పార్టీల వ్యూహం. దీని మీద మావోయిస్టులు తీసుకొచ్చిన చైతన్యం ఏంటి అసలు ప్రజల్లో? వాళ్ళు నిజంగా 90స్లో కనుక జనంలోకి వచ్చి మారుతున్న రాజకీయ పరిస్థితులని ప్రజలకు వివరించగలిగి ఉంటే, ప్రజలను చైతన్యం చేయగలిగి ఉండుంటే ఇవాళ వాళ్ళ పరిస్థితి ఇలా ఉండేది కాదు. వాళ్ళ ఆయుధాలు ఇవాళ వదిలేయటం కాదు, ఇవాళ వాళ్ళకి ఆప్షన్ లేకుండా పోయింది. అసలు ఆయుధాలు పట్టుకుని ఉన్నా కానీ వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, ప్రభుత్వాలు ఉండనివ్వరు వాళ్ళని ఉండనివ్వరు. హిడ్మా లాంటి చాలా చాకచక్యం కలిగినటువంటి, చాలా నేర్పరి అయినటువంటి, ఎలాంటి పరిస్థితుల్లో నుంచైనా తప్పించుకోగలిగే కెపాసిటీ ఉన్నోని కూడా వదలలేదు. హిడ్మాని, హిడ్మా భార్యని ఇద్దరిని ఎన్నుకుంటారు చేసి పడేశారు కదా. ఎవరిని మిగలనీరు. ఇంకొక 1 ఇయర్లో మావోయిస్ట్ అనేటువంటి జాడ కూడా వండటానికి ప్రభుత్వాలు ఇష్టపడట్లేదు. అడవుల నుంచి జల్లెడ పెట్టి ఖాళీ చేపించాలి అని చూస్తుంది. ఇప్పుడు మొండిగా తుపాకీ పట్టుకొని మావోయిస్ట్గా ఉంటామంటే ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధపడటమే, పిచ్చిగా ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధపడటమే. కానీ అదే ప్రాణం ప్రజల్లోకి వచ్చి పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే, అడవుల్లో ఉండి సాధించింది ఏంది మావోయిస్ట్ ఉద్యమం? దీని మీద సమీక్ష జరగాలి. అడవుల్లో ఉండి సాధించింది ఏంటి మావోయిస్ట్ ఉద్యమం? వాళ్ళు సమీక్ష చేసుకోగలగాలి. బయట ప్రజా ఉద్యమాలతో సంబంధం లేక బయట మొత్తం కనెక్టివిటీ దెబ్బతింది మావోయిస్ట్ ఉద్యమానికి. ఒకప్పుడు మేధావులు బలంగా మావోయిస్టుకు సింపథైజర్గా ఉండేవాళ్ళు, విద్యార్థులు సింపథైజర్గా ఉండేవాళ్ళు, యూనివర్సిటీ కేంద్రాలు మావోయిస్టులకి రిక్రూట్మెంట్ అడ్డాలుగా ఉండేవి. కానీ మారిన పరిస్థితులు అలా ఉన్నాయా? మారిన పరిస్థితులు అలా ఉన్నాయా? ఒకేపు యూనివర్సిటీలో విద్యార్థి ఎలక్షన్స్ లేకుండా పోయాయి, స్టూడెంట్ యూనియన్ ఎలక్షన్స్ లేవు, అసలు స్టూడెంట్ యూనియన్సే లేవు. ఇలా ఎన్ని యూనివర్సిటీలో స్టూడెంట్ యూనియన్స్ యాక్టివ్గా ఉన్నాయి? ఎంతమంది స్టూడెంట్స్ స్టూడెంట్ యూనియన్లో యాక్టివ్గా పనిచేస్తున్నారు? మరి ఆ స్టూడెంట్ యూనియన్స్లో కూడా ఈ దగ్గర దగ్గర రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉండే సంఘాలు తప్ప ఇండిపెండెంట్ సంఘాలు ఎన్ని ఉన్నాయి? రాజకీయ పార్టీ నాయకులకి అనుచరులుగా ఉండేటువంటి విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు తప్ప ప్రజల బేస్ మీద, ఐడియాలజికల్ బేస్ మీద పనిచేసే ఇండిపెండెంట్ సంఘాలు, ఇండిపెండెంట్ నాయకులు ఎంతమంది ఉన్నారు? కాబట్టి అసలు విద్యారంగంలోనే ప్రభుత్వ విద్యారంగం పాత్ర తగ్గుతుంది. మొత్తం కార్పొరేట్ ఎడ్యుకేషన్ అయిపోయింది. విద్యార్థి సంఘాలు బలహీనమైపోయినాయి, విద్యార్థి నాయకత్వం బలహీనమైపోయింది, ఆలోచన బలహీనమైపోయింది, ఈ సమాజాన్ని ఎలా మార్చాలనే ఆలోచన లేకుండా పోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ అవగాహనని కల్పించాల్సిన మావోయిస్టులు ఎక్కడో అడవుల్లో కూర్చొని మేమేదో సాధిస్తామంటే అయ్యే పనేనా? సో మావోయిస్టులు లేక అయితే ఏదైతే వాళ్ళ ఇంటర్నల్ సర్క్యులర్ ఉందో అది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. మావోయిస్టులు చేసిన తప్పిదాల మీద పెద్ద ఎత్తున సమీక్ష జరుగుతూ ఉంది. మావోయిస్టుల లొంగుబాటు మీద, మావోయిస్టు ఉద్యమం నడుస్తున్న తీరు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయుధాలు బంద్ చేయాల్సిన సందర్భం వచ్చిందా లేదా? Thank you.